అందరికీ నమస్కారం. Blesswin Diet clinic స్వాగతం. రక్తహీనత లేదా అనీమియాకు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అనే అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. మగవారిలో హిమోగ్లోబిన్ స్థాయి 13.5 గ్రాములు, స్త్రీలలో 12 గ్రాములు. వీటికంటే హిమోగ్లోబిన్ స్థాయి తగ్గితే రక్తహీనత లేదా అనీమియా అంటారు. ఐరన్ సమృద్ధిగా మరియు విటమిన్ సితో అనుబంధంగా ఉన్న సమతుల్య ఆహారం తీసుకోవడం వల్ల మన శరీరంలో సహజంగానే హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుకోవచ్చు. దీనికి ఐరన్ రిచ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. మటన్, లివర్, చికెన్, రొయ్యలు, సాల్మన్ చేప వీటిలో వివిధ పోషకాలతో పాటు ఐరన్ శాతం కూడా అధికంగా ఉంటుంది. మాంసాహారం తగిన మోతాదులో తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుకోవచ్చు. అలాగే బీన్స్, చిక్కుళ్ళు, శనగలు, ముదురు ఆకుకూరలలో ఎక్కువగా ఐరన్ ఉంటుంది. సోయా బీన్స్, గుమ్మడి గింజలు, ప్రొద్దుతిరుగుడు గింజలు, నువ్వులు, బాదాం, జీడిపప్పులు, పిస్తాలు ఇవన్నీ ఐరన్ అధికంగా ఉన్న శాకాహార ఆహార పదార్థాలు. పండ్లు, కూరగాయలలో బత్తాయి, నారింజ, ద్రాక్ష, స్ట్రాబెర్రీ, కివి, బెల్ పెప్పర్స్, ఉసిరి, దానిమ్మ, టొమాటో, బ్రోకోలీ, గుమ్మడికాయ, నిమ్మకాయ వీటన్నిటిలో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ రోజు వారి ఆహారంలో అన్ని రకాల పండ్లు, తాజా కాయగూరలను మరియు ఆకుకూరలను తీసుకుంటూ ఉండాలి. ఖర్జూరం, బెల్లం, నల్ల నువ్వులు, తేనె కూడా తినడం వల్ల రక్తహీనత రాకుండా చూసుకోవచ్చు. హిమోగ్లోబిన్ పెరగడానికి ఐరన్ అధికంగా తీసుకునేవారు కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకున్నప్పుడు వైటమిన్ సి రిచ్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల మన శరీరంలో ఐరన్ అబ్జార్ప్షన్ అనేది బాగా జరుగుతుంది. అంటే ఐరన్ని మన శరీరం శోషించుకుంటుంది. అయితే కొన్ని ఆహార పదార్థాలు తినడం వల్ల ఐరన్ అబ్జార్ప్షన్ అనేది జరగదు. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. కాఫీ మరియు టీ. కాఫీ మరియు టీ ఐరన్ శోషణను లేదా ఐరన్ అబ్జార్ప్షన్ను తగ్గిస్తాయి. కాబట్టి కాఫీ మరియు టీతో పాటు ఐరన్ రిచ్ ఫుడ్స్ అనేవి తీసుకోకూడదు. కాల్షియం అధికంగా ఉండే పదార్థాలతో పాటు ఐరన్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోకూడదు. అంటే పాలు, పాలు పదార్థాలు తీసుకున్నప్పుడు ఐరన్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకుంటే ఐరన్ అబ్జార్ప్షన్ అనేది జరగదు. అలాగే ప్రాసెస్డ్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ కూడా తినకూడదు. ఇంకా మొదలైన పోషకాహార సలహా లేదా డైట్ కౌన్సిలింగ్ కోసం మమ్మల్ని సంప్రదించండి. Thank you.